హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త TDP సీనియర్ నేత కన్నుమూత. విషాదంలో టీడీపీ వర్గాలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. సాయంత్రం ఆనందం, రాత్రికల్లా విషాదం. ఏళ్ల తరబడి తెలుగుదేశం పార్టీకి విశ్వసనీయంగా సేవలు అందించినందుకు నామినేటెడ్ పదవి దక్కించుకున్న నాయకుడు కనీసం ఆ తీపి కబురు వినకుండానే తిరిగిరాని లోకాలకైతే వెళ్ళిపోయారు. వివరాలు చూస్తే నర్సీపట్నం ఏళ్ల తరబడి తెలుగుదేశం పార్టీకి విశ్వసనీయంగా సేవలు అందించినందుకు నామినేటెడ్ పదవి దక్కించుకున్న నాయకుడు అయితే కన్నుమూశారు. అనకాపల్లి జిల్లా మాకవరపాలెం జెడ్పీటీసీ మాజీ సభ్యుడు రుత్తల శేషకుమార్ అయితే కనుక గతంలో తెలుగుదేశం పార్టీ మండల కమిటీ అధ్యక్షుడిగా సేవలందించారు. పార్టీ కోసం పాతికేళ్లుగా చేసిన సేవలను పరిగణలోకి తీసుకున్న తెలుగుదేశం పార్టీ అధిష్టానం నర్సీపట్నం మార్కెట్ చైర్మన్ పదవికి ఎంపిక చేసి శుక్రవారం సాయంత్రం అధికారికంగా ప్రకటించింది. అయితే ఆయన కాలేయ సంబంధిత వ్యాధితో విశాఖలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో గత కొద్ది రోజులుగా చికిత్స పొందుతున్నారు. అంతలోనే మరణ వార్త చెవినపడింది. శనివారం ఉదయం మృతదేహాన్ని మాకరప మాకవరపాలెం తీసుకొచ్చారు. నర్సీపట్నం ప్రాంతానికి వచ్చిన శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు గారు అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి శనివారం విజయవాడ బయలుదేరాల్సి ఉంది. శేష్ కుమార్ మరణ వార్తతో ఆయన తన ప్రయాణాన్ని వాయిదా వేసుకుని కుటుంబ సభ్యులతో కలిసి మాకవరపాలెం వెళ్లి శేష్ కుమార్ అంత్యక్రియల్లో అయితే పాల్గొన్నారు.